బేతంచెర్ల పట్టణంలో సుభాన్ బజార్ నందు A టు Z home ఐటెంతో పాటుగా చిన్నపిల్లలకు, పెద్దలకు ఇంటికి అవసరమైన ప్రతి ఐటెం అందుబాటులో ఉంది. ఇప్పుడు మనము కర్నూలుకి, నంద్యాలకి వెళ్ళవలసిన అవసరమే లేదండోయ్. MANA BETAMCHERLA పట్టణంలో సుభాన్ బజార్ నందు ప్రతి ఐటెం, గిఫ్ట్ ఐటెంతో పాటుగా పిల్లలకు అవసరమైన ఆట వస్తువులు, ఇంటికి కావాల్సిన సామాగ్రి, ఇలా A టు Z item మనం చూస్తున్నాం. అదే విధంగా ఇక్కడ స్టీల్ ఐటెం కూడా అందుబాటులో ఉంది. వీరు చెప్తున్నది ఒకటే, మీకు కావాల్సిన ప్రతి ఐటెం మా షాపు నందు అత్యధిక సరసమైన ధరలకు అందిస్తున్నామని వీరు పేర్కొంటున్నారు. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి సుభాన్ బజార్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్రతి వస్తువును కొనుగోలు చేయండి. అలా మీరు ఇక్కడికి వచ్చారు కదా, ఏం తీసుకుంటున్నారు, ఎలా ఉంది ఇక్కడ షాపింగ్ ఐటమ్స్?
చాలా బాగున్నాయన్న. తక్కువ రేట్లో బాగానే ఇస్తున్నారు వీళ్ళు. అన్ని క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నారు. లేడీస్కి అందుబాటులో ఉన్న ఐటమ్స్ అన్ని తక్కువ ధరలో ఇస్తున్నారు అన్న. ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. బేతంచెర్ల పట్టణ ప్రజలకు లేడీస్ వచ్చి ఇక్కడ బాగా షాపింగ్ చేసుకుంటే చాలా డబ్బులు మిగులుతాయని.
Subhan Bazar A to Z home needs item మా వద్ద దొరుకుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఒక్కటి హోమ్ నీడ్స్ ఉంటాయి. సమ్మర్కి కూలింగ్ వాటర్ బాటిల్, అలాగే మా వద్ద లేడీస్కి gold chains, 1 gram gold, ఇంకా అవైలబుల్ ఐటమ్స్ ఉంటాయి. మీకు ఈ ఫంక్షన్లకు కావాలంటే రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్ కావాలంటే ప్రతి ఒక్క రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి. Water bottles, bangles, bangles item చిన్నపిల్లలకి ఆడుకోవడానికి, ప్లాస్టిక్ హోమ్ నీడ్స్ ఐటమ్ ప్లాస్టిక్లో బ్యాగ్స్ ఉన్నాయి. Kerchiefs items, clips item, hair clips, చిన్నపిల్లలకి చైన్స్, ప్రతిదీ హెయిర్ క్లిప్స్ ఐటమ్స్ మా వద్ద దొరుకును. రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, చిన్న chains, bangles, gold bangles, hair pins, cars, చిన్నపిల్లలకి హెవీ కార్స్, ఫంక్షన్లకి బేసన్ వాళ్ళు బేసన్ ఉంటాయి మా దగ్గర.
స్టీల్ చెంచాలు, రైస్ బాటిల్స్, బండలు తుడిచే కట్టెలు, నీళ్లు దుబ్బే కట్టెలు,
స్టీల్ చెంచాస్, बोले टच
ఇంకా
इसमें क्या है?
Yoga mat.
Rolls, water mug, glass item అనేది ప్లాస్టిక్ గ్లాస్ ఐటమ్ ఉంటుంది. Plastic mugs, plastic plates, lunch box, return gifts items కు birthday return gifts item, 3 set boxes, home needs.
Three piece set home needs. Phenyl item వచ్చేసి 5 litres bottles 150 rupees. Summer special water can,
Fancy.
Fancy items. Shoe racks, summer cans. Oh.
3 litres.
Sweet house.
इसमें क्या बोलते हैं तो स्वीट के आइटम है, स्पेशल स्पेशल है। तीन मॉडल्स आते हैं इसमें, अरे एक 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 आता है। 30 पर 5 रुपए कोस लो एक मॉडल।
స్వీట్ ఐటమ్స్ ఇవి. బౌల్స్ ఓన్లీ 35 రూపీస్ మాత్రమే. మోడల్స్ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. 35 రూపీస్ మాత్రమే ఒక్కొక్కటి మీకు.
छह चमचे।
Gold spoons 6 pieces 90 rupees మాత్రమే కేవలం.
30 पर 5 रुपए।
ఎక్కడ ధర మా దగ్గర 35 రూపీస్ స్టీల్. బేతంచెర్లలో మన బుక్ స్టోర్ వచ్చేసి గత 45 సంవత్సరాల నుంచి మాది పాత షాపు, 45 ఇయర్స్. మెయిన్ బజార్ నుంచి ఇక్కడికి వచ్చేసినాం, పాత పోలీస్ స్టేషన్ సందున, జెండా మసీద్ లైన్.
అవతల నుంచి షాప్ ఇద్దరికి మార్చబడినది. Book stall, Subhan book stall ఒక 35 సంవత్సరాల నుంచి పాత షాపు. ఇద్దరికి పోలీస్ లైన్, పాత పోలీస్ లైన్ సందులో నుంచి ఇద్దరికి మార్చబడింది. మా కాడ బుక్కులు, పెన్సిళ్ళు, రబ్బర్లు, మళ్ళా పరీక్ష అట్టలు, మళ్ళా కంపాక్సులు అವೆಲ್ಲ దొరుకుతాయి. టైలరింగ్ మెటీరియల్స్, దారాలు, టేపులు, కాలర్లు అన్నీ దొరకబడును.
మా వద్ద కూల్ క్యాన్స్ దొరకబడును. చిన్నపిల్లలకి చైర్స్, చిన్నపిల్లలకి చైర్స్ చిన్నపిల్లలకి చైర్స్ మా వద్ద కలర్స్ దీంట్లో చిన్నపిల్లలకి tables, basket,
Cloth basket.
Cloth basket, చిన్నపిల్లలకి టేబుల్స్, చిన్నపిల్లలు కూర్చోబెట్టడానికి చిన్న టేబుల్స్, స్నానం చేయడానికి. మా వద్ద ఆఫీసులో డస్ట్బిన్లు ఉన్నాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి, కలర్ఫుల్ కాంబినేషన్లతో. బకెట్స్ అందులో, టబ్స్, చైర్స్ ఆఫీసులోకి, colours, step by one steps tables. అతిపెద్ద సైజ్ బౌల్ 150 రూపాయలు మాత్రమే. ఇంట్లోకి కావాల్సిన చేపలు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా ఉంటాయి. మ్యాట్స్ ఉన్నాయి మా వద్ద, cloth mats, rubber mats, designs ఐటమ్స్లో.
ఎక్సర్సైజ్ మ్యాట్స్, స్పాంజీ స్టైల్లో welcome. Ladies hand bags మా దగ్గర. ఇందులో కలర్స్ గోల్డ్ కాంబినేషన్లో ప్రతి ఒక్క ఐటమ్ లెదర్లో, ప్లాస్టిక్, గోల్డ్ అతి తక్కువ ధరలో 200 నుంచి ఉన్నాయి. బ్రషెస్, టబ్స్, ట్రేస్, బుట్టీస్, చైతన్ బుట్టీస్, వాటర్ వైఫర్, ప్లాస్టిక్ చీపురు, జగ్స్, మగ్గులు ఉన్నాయి, చెక్కవి స్పూన్స్, వాటర్ గ్లాసెస్, ప్లాస్టిక్, చిన్న చిన్న బుట్టలు, బాస్కెట్, చిన్న చిన్న baskets, mosquito bats, summer caps, చిన్నపిల్లల విజిల్స్, చిన్నపిల్లల బొమ్మలు, ఫ్లవర్ కుండీలు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు దొరుకుతుంది దీనిలో. స్టీల్ సెట్ ఐటమ్ ఇది, తక్కువ ధర. और क्या है అందరు.
చూశారు కదా, బేతంచెర్ల పట్టణంలో సుభాన్ బజార్ నందు A to Z home ఐటెంతో పాటుగా చిన్నపిల్లలకు, పెద్దలకు ఇంటికి అవసరమైన ప్రతి ఐటెం అందుబాటులో ఉంది. ఇప్పుడు మనము కర్నూలుకి, నంద్యాలకి వెళ్ళవలసిన అవసరమే లేదండోయ్. MANA BETAMCHERLA పట్టణంలో సుభాన్ బజార్ నందు ప్రతి ఐటెం గిఫ్ట్ ఐటెంతో పాటుగా పిల్లలకు అవసరమైన ఆట వస్తువులు, ఇంటికి కావాల్సిన సామాగ్రి, ఇలా A to Z item మనం చూస్తున్నాం. అదే విధంగా ఇక్కడ స్టీల్ ఐటెం కూడా అందుబాటులో ఉంది. వీరు చెప్తున్నది ఒకటే, మీకు కావాల్సిన ప్రతి ఐటెం మా షాపు నందు అత్యధిక సరసమైన ధరలకు అందిస్తున్నామని వీరు పేర్కొంటున్నారు. కావున మీ ఇంట్లో జరిగే వివాహ శుభకార్యాలకు మరియు మరి ఏ ఇతర ఫంక్షన్లకైనాను ఆర్డర్ల మీద మీరు కోరిన గిఫ్ట్ ఐటమ్స్ సైతం వీరు తెప్పియడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి సుభాన్ బజార్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్రతి వస్తువును కొనుగోలు చేయండి. అదేవిధంగా వీరు ఈ షాప్లో రన్ చేస్తున్న మనకు, మన ప్రేక్షకులకు ప్రత్యేకంగా స్టాక్ రూమ్ను కూడా చూపిస్తున్నారు. మనం ఒక్కసారి చూడవచ్చు. స్టాక్ రూమ్ అనేది ఎవరికి చూపించరు, కానీ మన ఛానల్ తరపున వీరు ప్రత్యేకంగా వీరి వద్ద ఉన్న స్టాక్ రూమ్ను కూడా చూపిస్తున్నారు. వీరి వద్ద మనం చూసినప్పుడు ఒక్కసారి వీరు చూస్తే తెలుస్తుందండో, ఇది షాప్ కాదు, స్టాక్ మాల్ అన్నట్టుగా.
మా దగ్గర మీకు చాలా ఐటమ్ స్టాక్ పాయింట్ ఉంది. మా దగ్గర చాలా ఐటమ్ స్టాక్ ఫుల్గా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉంటుంది. ఫుల్ టేబుల్స్, చైర్స్, చిన్న పిల్లల వాకర్స్ కూడా ఉన్నాయి చూడండి పైన. చిన్న ఇంట్లో హోమ్ నీడ్స్లో కావాల్సిన ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి పెద్దవి, బబుల్స్ క్యాన్స్, ఫంక్షన్స్ కావాల్సిన రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ అండి అవంతా.
టీ పాయ్ కావాలంటే టీ పాయ్ దగ్గర దొరుకుతుంది మా వద్ద. Tea poys, plastic tea poy, stock full point, stock point. పెళ్లి కూతుర్లకు కావాల్సిన బ్యాంగిల్స్. ఇప్పుడు సమ్మర్గా చిన్నపిల్లలకి బాల్స్ ఆడటానికి క్రికెట్ బాల్స్, జంపింగ్స్ తాడు, జంపింగ్స్ తాడు.
बस 150 पानी का।
మా దగ్గర గ్యాస్ ఎలక్ట్రికల్ లైటర్ ఉంది. మీరు ఏ దాంతో అగ్గిపుల్లతో అవసరం లేదు, గ్యాస్ లైటర్తోనే ఆన్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు, కేబుల్ ఉంటుంది, కేబుల్ పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అతి తక్కువ ధర 100 రూపీస్ మాత్రమే, 100 రూపాయలు మాత్రమే, తక్కువ ధర.
సరసమైన ధరలతో ఒకే ఒక చోట దొరుకుతుంది. ఒక్కసారి సుభాన్ బజార్కు రండి. మా అడ్రస్ అంగల్లో బజార్ ఏరియాలోకి రాగానే జెండా మసీదు నుండి కాస్త ముందుకు రాగానే రైట్ సైడ్లోనే సుభాన్ బజార్ కనిపిస్తుంది.